అశాశ్వతమైన లోకములో శాశ్వతుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. ప్రియమైనటువంటి వారులారా, లోకములో ఎక్కడ చూసినా మనిషిని యొక్క జీవితము, లోకము చీకటి కమ్మి ఉన్నది. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు అంటాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, ఎవరైతే నన్ను వెంబడిస్తారో వారు జీవపు వెలుగై ఉంటున్నారు. అవును, ఈ చీకటి ప్రయాణము మనుషుల్ని అద్దరికి చేర్చక అగాధంలో పడవేస్తున్నది. ఈ చీకటి ప్రయాణము మానవ జీవితాన్ని ఫలవంతంగా ఎలక మరి శాపగ్రస్తంగా మార్చబడతా ఉంది. ఈ పరిస్థితిని తప్పించబడడానికి ఒకే ఒక మార్గం ఉన్నది. ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. ఆయనను మనం వెంబడించినట్లయితే మనము జీవపు వెలుగుగా కలిగి ఉంటాము. ఆయనలో వెలుగున్నది. ఆ వెలుగు ఎప్పుడైతే మనము గుర్తిస్తామో మనలో ఉన్న చీకటి పారిపోతుంది. మన మనసులో, తలంపులో, జీవితంలో, వ్యక్తిత్వంలో చీకటి పారిపోతుంది. పారిపోయిన వెంటనే ఆయనలో ఉన్న జీవము మనలో పనిచేసి మన జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని, తరాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తుంది. ఇది గుర్తిరిగినప్పుడు నిశ్చయంగా దేవుని కార్యములు చూడబోతున్నాం. ఆమేన్.